పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
హైదరాబాద్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. విదేశీ యువతిపై అత్యాచారం జరిగింది. సదరు యువతి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. లిఫ్ట్ పేరిట ఆమెను ఎక్కించుకుని వెళ్లిన కొందరు యువకులు ఘాతుకానికి ఒడిగట్టారు. ఎయిర్పోర్టుకు వెళ్లేందుకు మందమల్లమ్మ వద్ద జర్మనీ యువతి నిల్చొనుంది. కారులో వచ్చిన గుర్తు తెలియని యువకులు లిఫ్ట్ ఇస్తామని మాయమాటలు చెప్పి యువతిని కారులో ఎక్కించుకున్నారు. వారి మాటలు నమ్మిన యువతి ఎయిర్పోర్టుకు వెళ్లేందుకు కారులో ఎక్కింది. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కారులోని వ్యక్తులు విదేశీ యువతిపై అత్యాచారంకు పాల్పడ్డారు. వారి నుంచి తప్పించుకున్న జర్మనీ యువతి పహాడీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. లైంగిక దాడికి గురైన పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలను పరిశీలించారు. ఒక నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నట్టు సమాచారం. ఇక పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఇలాంటి దారుణ సంఘటనే మరొకటి కూడా వెలుగులోకి వచ్చింది. తనపై గుర్తు తెలియని ఏడుగురు సామూహిక అత్యాచారం జరిపినట్లు ఓ వివాహిత పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాధితురాలి ఫిర్యాదు ప్రకారం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలంలోని ఓ గ్రామానికి చెందిన వివాహితకు ముగ్గురు పిల్లలు. భర్తతో విభేదాల కారణంగా కొన్నాళ్లుగా అతడికి దూరంగా ఉంటోంది. శనివారం రాత్రి 11 గంటలకు తన బంధువులతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండపేట మండల కేంద్రంలోని ఆంజనేయ స్వామి ఆలయ దర్శనానికి వచ్చింది. ఇద్దరు స్వామివారిని దర్శించుకుని సమీపంలోని ఓ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆ ఆలయ తాత్కాలిక ఉద్యోగి వీరిని చూసి తన స్నేహితులకు సమాచారం ఇచ్చాడు. కొద్దిసేపటికి ఆరుగురు అక్కడికొచ్చారు. ఆ ఉద్యోగి సహా ఏడుగురు మద్యం మత్తులో ఆ యువతి ఆమెతో పాటు వచ్చిన బంధువుతో గొడవపడ్డారు. అనంతరం వివాహితతో వచ్చిన వ్యక్తిని చెట్టుకు కట్టేసి ఆమెను పొదల్లోకి లాక్కెళ్లి అత్యాచారం జరిపారు. బాధితురాలు సోమవారం ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. ఘటనా స్థలాన్ని ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ పరిశీలించారు. నిందితులను ఊర్కొండపేటకు చెందిన మహేష్ గౌడ్, మార్పాకుల ఆంజనేయులు గౌడ్, మట్ట ఆంజనేయులు గౌడ్, సాదిక్ బాబా, కౌకుంట్ల హరీష్ గౌడ్, వాగ్దుల్లాస్, మణికంఠ గౌడ్, ఎల్లికట్టకు చెందిన కార్తిక్గా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. సోమవారం రాత్రి వారిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినట్లు సమాచారం. మరో ఇద్దరు కూడా వీరికి సహకరించినట్లు తెలుస్తోంది.
ఆ ఇద్దరి ఆచూకీ కూడా తెలుసుకుంటామని పోలీసులు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.